ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగత్. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్కుతత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం కిష్కింధ కాండలోని కథ అనుసంధానం చేసుకోబోతున్నాం. వాలి కాంచనమాల ధరించి మహాక్రోధంతో కొండగు వంటి అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు. వాలి సుగ్రీవుల ఘోరమైన పోరు జరిగింది. విడిగిలతో, వజ్రాయుధం వంటి గోళ్లతో, మోకాళ్ళతో కొట్టుకున్నారు. సుగ్రీవుడు ఒక పెద్ద మద్ది చెట్టు పెకిలించి దాన్ని వాలిని కొట్టాడు. వాలి ఆ దెబ్బకి వివసుడయ్యాడు. మళ్ళీ వాలి బలం పుంజుకుని సుగ్రీవుని బలం కోల్పోయేలాగా దెబ్బతీశాడు. సుగ్రీవుడు ఆతుడై రాముని సహాయం కోసం చూడసాగాడు. అంతటా రాముడు మహాసర్పం వంటి ఘోరమైన బాణాన్ని ప్రయోగించాడు. అది పిడుగుపాటు వలె వచ్చి వాలి వక్షస్థలంలో దిగబడిపోయింది. వాలి మొదలు నరికిన చెట్ల నేలపై పడిపోయాడు. అంతటా వాలి తను ఆ విధంగా నేల కూల్చింది ఎవరా అని తెరపారా చూశాడు. రాముడు లక్ష్మణ సహితుడై వాలి దగ్గరికి రాగా వాలి దీనవదనంతో, రామ, నీవు మహారాజపుత్రుడు, సద్గుణ సమన్వితుడు, నేను నీతో యుద్ధం చేయలేదు కదా. నన్ను ఈ విధంగా చాటుగా కొట్టడం భావ్యమేనా? నీవు ధర్మాత్ముడు. మేము అడవుల్లో ఫలములు తింటూ కాలం గడిపేవాళ్ళం. నా చర్మం కానీ రోమములు కానీ ఎముకలు కానీ ఎందుకు పనికిరావు. మరి నన్ను ఎందుకు చంపవలసి వచ్చింది? నీవు సీతను తెచ్చిమ్మని నాకు చెప్తే ఆ రావణుని హతం చేసి ఒక్కరోజులో సీతను తెచ్చి నీకు అప్పగించేవాడిని కదా. నీవు ఈ విధంగా నన్ను సంహరించడం అధర్మం కదా అన్నాడు. అందుకు రాముడు, ఓయి సౌమ్యుడా, ఈ రాజ్యమంతా మా ఇక్ష్వాకులదే. దీనిని భరతుడు పరిపాలిస్తున్నాడు. భరతుని తరపున నేను ఇక్కడ అధర్మాన్ని ఎదుర్కొనవలసి ఉన్నది. నీవు సనాతన ధర్మాన్ని విడిచిపెట్టావు. నీ కోడలు వంటి తమ్ముని భార్య ఉమను చెరబట్టావు. నీవు చేసిన ధర్మ విరుద్ధం, పాపకృత్యం, అందులో సందేహం లేదు. లోకాచారమనే సనాతన ధర్మం చారమనే సనాతన ధర్మాన్ని అతిక్రమించావు. అధర్మ పనులు రాజులు శిక్షించక తప్పదు. తర్వాత రెండవది, రాజులు మృగాలను ఎట్లయినా వేటాడవచ్చు. నీవు శాఖామృగవి, అందువల్ల నిన్ను చాటుగా కొట్టడంలో తప్పు లేదు అన్నాడు. అంతటా వాలి తన అధర్మ ప్రవర్తన సిగ్గుపడి రాముని దోషమేమీ లేదని తలచి చేతులు మోడ్చి నమస్కరించాడు. పురుషోత్తముడా, నీవు పలికినది యథార్థం.
నా మాటల మదిలో తలచవద్దు. నేను అకృత్యమును ఆచరించిన మాట నిజమే. నన్ను క్షమించు. నా ప్రియమైన కుమారుడు అంగదుని, నా భార్య తారను కాపాడను ప్రార్థించాడు. వాలి నేలకొన్న విషయం విని తార శోకపీడితై వచ్చి వాలి శరీరంపై పడి ఏడవసాగింది. వాలి సుగ్రీవుని చూసి, సుగ్రీవ, మహేంద్రుడు నాకు ఇచ్చిన ఈ కాంచనమాలను నా ప్రాణం పోకముందే తీసి నువ్వు ధరించు. నేను మృతుడైన తర్వాత దీన్ని తీసి ధరించినా దీని ప్రభావం సోదరా, నా కుమారుడైన అంగదుని అభయమించి రక్షించని చెప్పాడు. సుగ్రీవుడు ఎంతో దుఃఖంతో ఆ కాంచనమాలను తీసి తాను ధరించాడు. వాలి ప్రాణాలు కోల్పోయాడు. తార విలపించసాగింది. ఆ దృశ్యం చూసి సుగ్రీవుడు చలించిపోయాడు. రామా, నాకిప్పుడు ఈ భోగాల మీద, జీవితం మీద విరక్తి కలిగింది. వాళ్ళని సంహరించిన తర్వాత స్వర్గం కూడా నాకు ఆనందాన్ని కలిగించదు. నేను మహాపాపం చేస్తాను రామా, నేను ప్రాణ పరిత్యాగం చేస్తాను, నాకు అనుమతి ఇవ్వని వేడుకున్నాడు. తన భర్తను ఒక్క బాణంతో సంహరించిన పరాక్రమవంతుడైన రాముణ్ణి చూసి శోకం వల్ల వివసురాలై క్రోధంతో తార రాముని దగ్గరికి వచ్చింది. కానీ శ్రీరాముని సన్నిధి మహిమ చేత ఆమె శుద్ధ సత్వమూర్తి అయిపోయి పరుషంగా మాట్లాడదలుచుకున్న ఆమె ఎంతో సాత్వికంగా రాముని అనేక విధాలుగా స్తుతించింది. తమ ప్రమేయస్య తురాసదస్య జితేంద్రయోచ్ఛోత్తమ ధార్మికస్య అక్షయకీర్తేస్య విచక్షణస్య క్షత్రియవాంక్షితి క్షమావాం క్షతజోపమాక్షః తమాతా బాణాసన బాణపాణి మహర్పల సంహన్నోపపన్నః మనుష్యదేహాభ్యుదయం విహాయ దివ్యేన దేహాభ్యుదయేన యుక్త. శ్రీరామ, నీవు వేదములచే వర్ణింప శక్యము గలవాడు, మహిమాన్వితుడు, జితేంద్రుడు, ధర్మాత్ముడు, కీర్తిమంతుడువు, ధనుర్ధారులో పరాక్రమంతుడు. నీవు మానవుడు కావు, దివ్య సౌందర్యంతో కూడినవాడు. దయతో నాకు కూడా స్వర్గమును ప్రసాదించని వేడుకుంది. రాముడు సుగ్రీవుని అంగదుని తారను ఓదార్చి ధైర్యం చెప్పి కర్తవ్యాన్ని బోధించాడు. అంగదుని చేత వాలికి ఉత్తర క్రియలు జరిపింది. కిష్కిందకు సుగ్రీవుని పట్టాభిషేకం చేశాడు. వాలి కుమారుడైన అంగదుని యువరాజుగా అభిషిక్తుని చేశాడు. రామలక్ష్మణులు వర్షాకాలం గడపటానికి కిష్కిందకు సమీపంలో ఉన్న మాల్యవంతమనే మరో పేరు గల ప్రసవణ పర్వతం మీద చేరుకున్నారు. అక్కడ వారు నివసించడానికి అనువుగా విశాలమైన గుహ ఉంది. చక్కని సెలయేళ్లు ఉన్నాయి. చుట్టూ గైరికా ధాతువులతో, నానా విధములైన వృక్షాలతో, లతలతో, పూలతో, పక్షులతో ఆ ప్రాంతమంతా కలకల్లాడుతూ ఉంది. అక్కడ కిష్కింధలోని వానరులు కోలాహల ధ్వనులు, సంగీత ధ్వనులు వినపడుతున్నాయి. 4 నెలలు గడిచాయి. శరదృతువు వచ్చింది. వర్షాలు తగ్గాయి. ఆకాశం నిర్మలంగా ఉంది. హనుమంతుని హితమును విని సుగ్రీవుడు నీలుడిని పిలిచి అన్ని దిశల నుండి వానరసేనలు రప్పించమని చెప్పాడు.
Every 3 or 4
15 రోజుల లోపల వానరులంతా ఇక్కడ ఉండాలి, లేకపోతే మరణదండ విధిస్తా అన్నాడు సుగ్రీవుడు.
Every days, 4 days.
సుగ్రీవుడు మళ్ళీ తారతోటి భార్య రమతోటి విలాసాలకి మునిగిపోయాడు. రాముడు ఈ సుగ్రీవుడు మన అలక్ష్యం చేస్తున్నట్టున్నాడు, ఎక్కడ సీతాన్వేషణ ప్రయత్నానికి సిద్ధం కావటం లేదు అని బాధపడసాగాడు. అప్పుడు లక్ష్మణుడు ఆగ్రహంతో కిష్కింధకు వెళ్ళి అంగదునితో తన రాకను గురించి సుగ్రీవునికి కబురు పంపించాడు. నిద్రమత్తులో మద్య ప్రభావంతో ఉన్న సుగ్రీవుడు వెంటనే విషయం గ్రహించలేకపోయాడు. అప్పుడు ప్లక్షుడు, ప్రభావుడనే మంత్రులు వెళ్ళి లక్ష్మణుడు ఆగ్రహంతో వచ్చి ద్వారం దగ్గర ఉన్నాడని, లక్ష్మణుడు చూసి వానరులు భయభ్రాంతులవుతున్నారని వెంటనే వెళ్ళి లక్ష్మణుని ప్రసన్నం చేసుకుని రాముడు ఎలా చెప్తే అలా నడుచుకోమని సుగ్రీవునికి హితవు చెప్పారు. హనుమంతుడు కూడా సుగ్రీవునితో రాముడు పరాక్రమశాలైన వాలిని హతమార్చి నీకు మేలు చేశాడు. భార్యను కోల్పోయిన దుఃఖితుడయ్యను రామునకు నీవు ప్రత్యుపకారం చేయవలసి ఉన్నది అని చెప్పాడు. అంగదుడు వెంటరాగా ధనుర్ధారి లక్ష్మణుడు గుహాకారంలో ఉన్న కిష్కింధలో ప్రవేశించాడు. కిష్కింధ రత్నరాశులతో, పూతోటలతో, దేవాలయాలతో, ఫలవృక్షాలతో, సెలయేళ్లతో, సుందరులైన వానరులతో సౌందర్యభరితంగా తేజరిల్లుతుంది. అడుగడుగున ఆయుధాలు ధరించిన వానరయోధులు కాపలా కాస్తున్నారు. లోపల నుంచి మధుర గీతాలతో సంగీతం వినిపిస్తుంది. లోపల ఎందరో సుందరీమణులు ఉన్నారు. లక్ష్మణుడు కాస్త సిగ్గువేసింది. రాముడు సుగ్రీవుని సహాయం కోసం ఎదురు చూస్తుంటే సుగ్రీవుడు విలాసాలతో మునిగి తేలుతున్నాడు అన్నమాట అని అక్కడ ఆగిపోయి రోషంతో ఒకసారి వెంటి త్రాటిని లాగి వదిలాడు. ఆ ధ్వనిని విని భయకంపితుడైన సుగ్రీవుడు సింహాసనం నుంచి లేచాడు. అంగదుడు వెళ్ళి లక్ష్మణుడికి వచ్చాడని సుగ్రీవుడితో చెప్పాడు. స్వస్తి. జై శ్రీరామ్.